ఒక గ్రద్ద ఒక పాముని ఆహారంగా తన్నుకొని ఆకాశంలో ఎగిరిపోతూ ఉంది. అప్పుడు చావుకి దగ్గరగా ఉన్న ఆ పాము తన కోరల్లో ఉన్న విషాన్ని వదిలిపెడుతుంది. సరిగ్గా అదే సమయానికి ఒక గొల్లబామ తన తల మీద గంపలో పాలు పెరుగును మట్టి ముంతల్లో పెట్టుకుని వస్తూ ఉంటే పెద్ద గాలి వీస్తుంది. ఆ గాలి వలన పెరుగు ముంతపై కప్పిన గడ్డి ఎగిరిపోవడంతో ఆ పాము వదిలిన విషం నేరుగా పెరుగు ముంతలో పడుతుంది. కొంతసేపటికి ఆ పెరుగు ముంతని ఆ గొల్లబామ ఒక బ్రాహ్మణునికి అమ్ముతుంది. ఆ బ్రాహ్మణుడు ఆ పెరుగును తన తండ్రి ఆబ్దికానికి భోక్తగా వచ్చిన మరో బ్రాహ్మణుడికి భోజనంలో వడ్డించగా ఆ బ్రాహ్మణుడు ఆ విషపూరితమైన పెరుగు తిని చనిపోతాడు. అలాగే మిగిలిన పితృశేషాన్ని తిన్న బ్రాహ్మణుడు కూడా మరణిస్తాడు. వీరు చావడానికి ముందే పాము, గ్రద్ద, గొల్లబామ కూడా మరణిస్తారు. ఇప్పుడు యమధర్మరాజు దగ్గర విచారణ ప్రారంభమైంది. ఈ బ్రహ్మహత్య పాతకాన్ని ఆబ్దికం పెట్టిన బ్రాహ్మణుడి ఖాతాలో వేసి ఆ బ్రాహ్మణుడి పాపాల చిట్టాను చిత్రగుప్తుడు చదువుతూ ఉన్నప్పుడు అది విన్న ఆ బ్రాహ్మణుడు, ఓ ధర్మప్రభు, ఇది అన్యాయం. ఈ బ్రహ్మహత్యా పాతకం నాది కాదు. నేను పితృకార్యం కోసం పిలిచి ఆయనకు భోజనం పెట్టానే తప్ప